అందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే ఇంపార్టెంట్ మెసేజ్ ఎక్కువ మందికి చేరడం కోసం ఎక్కువ మందికి ఇది షేర్ చేసి అలాగే వారు సబ్స్క్రైబ్ చేసుకునేలాగా ప్రోత్సహించగలరు. ఈ విధంగా చేయడం వల్ల నేను మరీ ఎక్కువ వీడియోలు చేయగలను, అలాగే అందరికీ ఉపయోగపడే వీడియోస్ చేయగలుగుతాను. సరే, ముఖ్యంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురు కూడా యజ్ఞోపవేతాన్ని ధరించాలి ఖచ్చితంగా. ఆ యజ్ఞోపవేతం ఎవరికి వారే ఒడుక్కోవాలి, ఇతరులు ఇచ్చింది తీసుకోవడం మంచిది కాదు, తీసుకోకూడదు కూడా. మన కొలతలకు అనుగుణంగా యజ్ఞోపవేతం ఉంటుంది. అయితే యజ్ఞోపవేతం బ్రహ్మముడి మాత్రం బ్రాహ్మణుల చేత వేయించుకోవాలి. క్షత్రియ వైశ్యులు ఒడుక్కోవాలి, కానీ బ్రహ్మముడి మాత్రం యజ్ఞోపవేతం బ్రాహ్మణుడి చేత వేయించుకోవాలి. అందుకే దాన్ని బ్రహ్మముడి అంటారు. సరే, బ్రహ్మముడి వేసేటప్పుడు 3 యజ్ఞోపవేతాలు విధిగా బ్రాహ్మణుడు ధరించాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరైనా సరే. మొదటిది ఉపనయనాంగభూతము, రెండవది ఉద్వాహాంగభూతము, మూడవది ఉత్తరీయార్థము. అంటే మొదటిది ఉపనయనంతో మనకి సంక్రమించింది, రెండోది ఉద్వాహం అంటే వివాహం ద్వారా మనం వేసుకోవలసింది. అంటే వివాహం చేసేటప్పుడు కన్యాదాత మనకి ఇస్తారనమాట రెండో యజ్ఞోపేతాన్ని. ఇక మూడవది ఉత్తరీయార్థం, అంటే ఉత్తరీయం లేకుండా మనం ఏ కర్మ చేయకూడదు. అంటే యజ్ఞోపేతం అనేది ఒక్కటి ధరించామంటే దాంట్లోనే ఉత్తరీయం కూడా ఉన్నట్లు అనమాట. అంచేత అలా మనం అన్ని విధాలా సన్నద్ధులమై ఉంటాం అనమాట. అలా 3 యజ్ఞోపేతాలను ధరించాలి. అయితే కొంతమంది 5, కొంతమంది 8 అలా ధరిస్తుంటారు, అది వాళ్ళ ఇష్టం. 3 యజ్ఞోపేతాలు అయితే ఖచ్చితంగా ధరించవలసిందే. ఇక నాలుగోది ఐదోది అవన్నీ కూడా అవసరార్థమనే ధరిస్తారు. అవసరార్థం చతుర్థ యజ్ఞోపేతం, అవసరార్థం పంచమాని. ఈ అవసరార్థం తీసుకుని ఏం చేస్తారంటే ఎప్పుడైనా ఎవరికైనా అత్యవసర పరిస్థితి వస్తే ఒక యజ్ఞోపేతాన్ని ఇవ్వచ్చు. ఒక బ్రహ్మచారి లేకపోతే కొడుకో శిష్యుడో ఏదో కారణం చేత యజ్ఞోపేతం చిన్నమైందనుకోండి, యజ్ఞోపేతం చిన్నం అవగానే మనం ఇంకా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తప్ప ఇంకే విధమైన ప్రక్రియ తినడాలు తాగడాలు లాంటివి చేయకూడదు. అందుకని ఏం చేయాలంటే వెంటనే గురువుగారు తన యజ్ఞోపేతంలో ఆ అవసరార్థం ఉంచుకున్న ఒక పోగుని తీసి ఆ శిష్యుడికో లేకపోతే కొడుక్కో వేస్తారనమాట. అలా వేస్తే ఆపద్ధర్మంగా దాన్ని అవసరార్థం అంటారు. అది అందరూ ధరించవలసిన అవసరం లేదు, కానీ కొంతమంది తెలియక 5 యజ్ఞోపేతములు ధరించాలనుకుంటూ ఉంటారు. సరే, ఇప్పుడు ఈ బ్రహ్మముడి వేసే విధానం చూపిస్తాను చూడండి. బ్రహ్మముడి వేయడం కోసం మన మోకాళ్ళని ఇలా పెట్టుకుని దానికి 3 పొరలుగా 3 రౌండ్లుగా మనం ఇంతవరకు 96 బెత్తుల చొప్పున 3 పొరలు తీసుకుని దాన్ని దిగతాల్పు ఎగతాల్పు 2 తాల్పులు వేసిన తర్వాత వచ్చిన దారాన్ని ఈ విధంగా మన మోకాళ్ళ మధ్యన ఈ విధంగా 3 పొరలుగా తీసుకుంటాం. తీసుకుని దాన్ని ఏం చేస్తామంటే ఆ కొన 2 కోణాలని కూడా ఒకదాని మీద ఒకటి మడిచి రెండింటినీ కూడా చుట్టి అప్పుడు పక్క నుంచి ఒక కొంచెం దారాన్ని తీసుకుని దాంతో ఈ మనం పురిపెట్టబడిన కొసలు ఏవైతే ఉన్నాయో వాటిని ముడిగా మార్చాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి అంటే 3 యజ్ఞోపేతాలు ఒకే కొలతలో ఉండాలి కాబట్టి ఏంటంటే 3 ముడుల్ని ఒకేసారి వేసుకోవాలన్నమాట.
సాధారణంగా మనం యజ్ఞోపేతం బ్రహ్మముడి వేసిన తర్వాత ఇంకా దాన్ని ధరించాలి. అందుకని బ్రహ్మముడి వేసిన తర్వాత దాన్ని ఒక రాత్రి చేస్తే ఇంకా యజ్ఞోపేతంలో శక్తి పోతుంది అంటూ ఉంటారు. అందువలన దిగతాల్పు ఎగతాల్పు వేసేసి ఇలా చుట్టుకుని దాన్ని చుట్టేసి లోపల పెట్టుకుంటాం. ఏ రోజైతే మనం యజ్ఞోపేతం ధరించాలనుకుంటామో ఆ రోజు బ్రహ్మముడి వేసుకుని ధరించాలన్నమాట. అంటే బ్రాహ్మణుడు అందరికీ కూడా ఖచ్చితంగా తెలియవలసింది బ్రహ్మముడి వేసే విధానం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు చాలామందికి బ్రహ్మముడి ఎలా వేస్తారో బ్రాహ్మణులకే తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయం. పాశ్చాత్యుల యొక్క దాడులతోటి కలి ప్రభావంతో బ్రాహ్మణుల నుంచి చాలా విద్యలు దూరం అయిపోవడం మాట వాస్తవమే. అందులో చాలా కీలకమైన, ముఖ్యమైన, ప్రముఖమైన ఈ బ్రహ్మముడి కూడా దూరం అయిపోవడం చాలా బాధాకరమైన విషయం. సరే, అదే వదిలేద్దాం. ఇప్పుడు చూడండి, ఈ రెండు కొసల్ని కూడా తీసుకున్నాం కదా. ఆ రెండు కొసల్ని అంటే దీన్ని మూడు పొరలుగా వేసి మొదటి కొస, చివరి కొస, రెండు కొసల్ని కూడా పట్టుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి రెండింటిని మెలవేసి అక్కడి నుంచి పురిగా తిప్పుతాం అన్నమాట. చూడండి, రెండు కొసల్ని కూడా మెలవేసి దగ్గరికి పెట్టి ఆ రెండింటిని పురిగా తిప్పుతాం అన్నమాట. ఇంకా చూసారా, తిప్పి అప్పుడు పక్క నుంచి ఒక దారాన్ని ఒక మెలత తీసుకుని ఆ మెలతకి ఈ రెండింటిని కూడా దగ్గరికి పెట్టి చూడండి, ఈ విధంగా ఆ పురి మొత్తాన్ని దాంట్లో చుట్టేయాలన్నమాట. ఆ మెలతలో పురి మొత్తాన్ని చుట్టేయాలి. చుట్టేసి అప్పుడు మనం ఆ మెలత ఏదైతే వేసామో దాన్ని లాగితే, అంటే ఒక నేను పిన్నిస్ని అడ్డుగా పెట్టుకుని లాగుతున్నాను, ఏదైనా ఒక సూది లాంటిది ఏదో ఒకటి అడ్డుగా పెట్టుకుని మనం లాగేస్తే ఇప్పుడు పోతుంది. అయితే ఈ సమయంలో మనం బ్రహ్మ మంత్రాలు చదవాలి. బ్రహ్మ మంత్రాలు అంటే మూడు మంత్రాలు ముఖ్యంగా. ఒకటి బ్రహ్మ దేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శయనో గృధ్రాణాగుస్వధి తర్పణానాగం సోమ పవిత్రమత్యే తిరే భన్ను, అదొకటి. రెండోది బ్రహ్మజ జ్ఞానం ప్రథమం ప్రస్తాద్విసీమత సురుచో వేన ఆవహ సబుద్ధియా ఉపమా అస్య విష్టః సతస్యో నిమసదస్య భవః, అదొకటి. ఇంకా చాలా ముఖ్యంగా బ్రహ్మ గాయత్రి అంటే వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు. ఒకవేళ ఇది మన వలన కాకపోతే సూర్య గాయత్రి ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాతు. అది ఈ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా బ్రహ్మ గాయత్రి అయితే మంచిది. చదివి ఆ తర్వాత మూడు పొరలు ఒకటిగా రావడం కోసం మెలత పెట్టి ఇలా కొద్దిగా లాగినట్లయితే మూడు కూడా ఒకే విధంగా కొలతలు వస్తాయన్నమాట. స్వస్తి.